Jaganmohan Reddy పాలనలో రాష్ట్రం సుభిక్షంగా ఉంది. విద్యకు పెద్దపీట వేసి నాడు నేడు పథకం ద్వారా ప్రభుత్వ పాఠశాలల్లో నాణ్యమైన విద్య అందజేస్తున్నారు. ప్రజా సమస్యల సత్వర పరిష్కారం వైసిపి పాలనలోనే సాధ్యమవుతుంది. ఎంపీ కేశినేని నాని రెండు దఫాలు లోక్సభకు ప్రాతినిధ్యం వహించి నియోజకవర్గంలో అనేక సమస్యలు పరిష్కరించారు. దుర్గగుడి ఫ్లైఓవర్, నందిగామ బైపాస్ నిర్మాణం వంటి దీర్ఘకాలిక సమస్యలను పరిష్కరించారు. వైఎస్సార్సీపీ పరిపాలనలో చేసిన అభివృద్ధి కళ్లకు కనపడుతుంది. స్థానికంగా ఓటు లేని వ్యక్తులు, ప్రతిపక్ష పార్టీ నాయకులు పశ్చిమ నియోజకవర్గంలో ప్రజల ముందుకు వచ్చి ఓట్లు అభ్యర్థిస్తున్నారు. చైతన్యవంతులైన పశ్చిమ నియోజకవర్గం ప్రజలు స్థానికేతరైన నాయకులను నమ్మరు. నిరంతరం ప్రజల్లో ఉండే ఎంపీ అభ్యర్థి కేశినేని నాని, ఎమ్మెల్యే అభ్యర్థి ఆసిఫ్లకు ఓట్లు వేయాలని ప్రజలను కోరుతూ ప్రచారం చేస్తున్నారు.
ముప్పై తొమ్మిదవ డివిజన్ నరేంద్ర గారు కార్పొరేటర్ గారితో గడప గడప పాదయాత్ర చేస్తున్నాము.
వెనక్కున్నాను అనుకుని మీరు కొంచెం వెనక్కున్నాడు, కొంచెం వెనక్కున్నాడు మనోడు వెనక్కి వస్తారు.
ఎక్కడికి వెళ్ళినా కానీ ప్రతి ఒక్కళ్ళు ప్రేమ అభిమానంతో మమ్మల్ని స్వాగతిస్తున్నారు.
గురు డౌన్ చేయండి లోగో.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో, అలాగే ప్రత్యేకంగా ఇక్కడ విజయవాడలో పశ్చిమ నియోజకవర్గంలో మన కార్పొరేటర్స్ అందరూ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి సమస్యలు తెలుసుకుని మరీ స్థానికంగా ఉంటూ సమస్యలు తీర్చారు.
లోగోలు పట్టుకోవటం రాదా ఏంటి ఆయనకి? సరిగ్గా పట్టుకోమంటే సమానంగా పట్టుకోమని చెప్తాను. కిందకి కొద్దిగా
ఈ రోడ్డే చూసుకోండి మీకు మీరు ప్రతి రోడ్డు ఇక్కడ ఈ డివిజన్లో ఆల్మోస్ట్ ఇప్పటికి యాభై కోట్లు స్కీమ్స్ అలాగే డెవలప్మెంట్ వర్క్స్ అనేవి జరిగినాయి. ఈ రోడ్లు నైంటీ పర్సెంట్ వరకు నరేంద్ర గారు వేయించగలిగారు. అలాగే ఇక్కడ రెండు స్కూల్స్ నాడు నేడు పథకం కింద జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి చేయడం జరిగింది. ఈ రకంగా ప్రతి డివిజన్లో కూడా ఏ రోడ్డు చూసినా కానీ ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు.
అయిపోయింది.
ఎప్పుడూ లేని విధంగా ఈ ప్రభుత్వంలో మా సమస్యలు తెలుసుకుని మా గడప గడపకి వచ్చి మా సమస్యలు తెలుసుకుని పరిష్కారం అనేది వెంటనే మా అధికారులు కానీ లేకపోతే నాయకులు కానీ అందరూ కూడా చాలా చక్కగా పనిచేస్తున్నారు. తప్పక తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారిని మేము మళ్ళీ గెలిపించుకుంటున్నామని ప్రతి ఒక్కళ్ళు పట్టం కడుతున్నారు. కేశినేని నాని గారి గురించి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ఇక్కడ విజయవాడకి ఒక పెద్ద కొడుకులాగా ఆయన ఎప్పుడూ కూడా విజయవాడ కోసం కష్టపడే వ్యక్తి. మీరు చూసుకుంటే పది సంవత్సరాలు ఆయన ఎంపీగా ఉన్నా కానీ ఎప్పుడూ కూడా సొంతం కోసం ఎప్పుడూ ఏమీ ఆశించలేదు. ఆయన ఎప్పుడు పార్టీని పదవిని అడ్డు పెట్టుకుని ఆయన సంపాదించింది ఏమీ లేదు. ఎప్పుడూ కూడా నిరంతరం విజయవాడ కోసం ఆయన కృషి చేశారు. ఆయన పలుకుబడిని వాడుకుని వాడి, ఆయన పేరుని వాడి, ఆయన మంచి ఇమేజ్ని వాడి విజయవాడ కోసం మరింత డెవలప్మెంట్ అనేది ఆయన తీసుకొచ్చారు.
డౌన్ చేయండి లోగో. అది
మన ఫ్లైఓవర్లు, బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ ఈ రోజు ఈ డివిజన్ నుంచే కనపడుతుంది.
Benz circle flyover, Kanakadurga flyover, Nandigam bypass, Tiruvuru highway, ఇలా చెప్పుకుంటూ పోతే విజయవాడ చుట్టుపక్కల ఎక్కడ చూసినా కానీ నాని గారు చేసిన అభివృద్ధి అనేది మన కన్ కళ్ళకు కట్టుకున్నట్టు కనపడుతుంది. సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఇటువంటి ఎంపీనే మేము కోరుకుంటున్నాము, విజయవాడ అభివృద్ధిని మరింత కొనసాగిస్తామన్నట్టు చెప్తున్నారు. అలాగే ఆసిఫ్ గారు ఇక్కడ స్థానికంగా ఉంటూ ప్రతి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ ఇక్కడే పుట్టి పెరిగారు. ఆయన పంజా సెంటర్లో ఉండే వ్యక్తి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మాకు ఏ సమస్య వచ్చినా కానీ మేము ఆసిఫ్ బాయ్కి మేము చెప్పుకోగలుగుతాం, మా వాడు మా మాలో ఒకడు అనే ఒక ఫీలింగ్తో వాళ్ళందరూ ఉన్నారు. సో తప్పకుండా వీళ్ళని గెలిపించుకుంటామని ప్రజలు తెలియజేస్తున్నారు. ఈరోజు ప్రత్యర్థులు చాలామంది వస్తున్నారు, హెలికాప్టర్ క్యాండిడేట్స్ లాగా బయట నుంచి, ఢిల్లీ నుంచి, హైదరాబాద్ నుంచి వస్తున్నారు. ఇక్కడికి వచ్చి ఓట్లు అడుగుతున్నారు, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఓట్లు అడుగుతున్నారు. ప్రజలకి ఈరోజు ఒకటే ప్రశ్న, అసలు మీలో ఎవరికైనా కానీ ఓటు ఉందా ఇక్కడ? మమ్మల్ని ఓటు అడిగే ముందు అసలు మీకు ఇక్కడ స్థానికంగా ఓటు ఉందా అని ప్రత్యర్థుల్ని, అలాగే ఎవరైతే బీజేపీ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళ కుటుంబ సభ్యుని ఈరోజు ప్రశ్న ప్రజలే ప్రశ్నిస్తున్నారు. సో ఇటువంటి టూరిజం, పొలిటికల్ టూరిజం అనేది ఇక్కడ పశ్చిమ నియోజకవర్గంలో ప్రత్యేకంగా ఎంత డబ్బులు కుమ్మరించినా కానీ, ఎంత ఎంత తిరిగినా, ఎన్ని ఇళ్ళకి వెళ్ళినా కానీ ఎవరు కూడా స్వాగతించరు. ఎందుకంటే పశ్చిమ నియోజకవర్గంలో చైతన్యం అనేది ఎక్కువగా ఉంటుంది, అవేర్నెస్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మా కోసం పనిచేసే వాళ్ళు, మా మధ్యలో ఎప్పుడు అందుబాటులో ఉండే వాళ్ళని మేము ఎన్నుకుంటామని ప్రజలే తెలిసి చెప్తున్నారు ఈరోజు.